ఏమైందిరా?
2000 రూపాయలు పోయినాయి.
ఏం మర్చిపోయినారా?
2000కు 4000 వస్తాయి అనుకున్నా కానీ ఛ, ఒక్క కంపెనీ పోయింది. మా అమ్మ 2000 రైస్ తెమ్మని పంపించింది. 4000 వస్తాయి అనుకున్నా కానీ ఛ.
మరి ఇట్లా రైతులు ఎట్లా చేస్తారా మరి? అరే పాపం ఎంత కూడా నిఘా చూస్తా కాదు మరి ఇట్లా ఏమవుతుంది సిస్టమ్ మళ్ళా.
అన్న అన్న రాకేష్ అన్న, ఓ రాకేష్ అన్న, రాకేష్ అన్న, రాకేష్ అన్న, ఒక్క నిమిషం అన్న, రాకేష్ అన్న.
ఆవురా నువ్వు.
అరే రాకేష్ అన్న పిలుస్తాను సార్, సప్పుడు చేయకుండా పోతాడు అసలు ఏమైంది ఏంటి అన్నట్టు ముచ్చట. ఆ బోరు కొడితేనే డబ్బులు వచ్చాక ఏమన్నా ఆడదామా? అరే అకౌంట్లో డబ్బులు లేవు కదా, మనకు డబ్బులు ఇష్టాలు ఎవరు ఉన్నారు ఇంత అర్జెంటుగా? మంచిర్యాల వేస్ట్. సతీష్ అన్న ఫోన్ చేస్తా. 9866.
హలో.
హలో అన్న.
చెప్పురా.
అన్న ఒక 5,000 రూపాయలు అవసరం ఉన్నది అన్న. నేను మళ్ళీ నీకు సాయంత్రం వరకు కొట్టుతా డబ్బులు. 6,000 రూపాయలు కొడతా, ఒక 5,000 అవసరం ఉన్నది.
5,000కు 6,000? ఎందుకు బ్రో, అంత అర్జెంట్ ఏమున్నారా?
అబ్బా బాగా అర్జెంట్ ఉన్నది అన్న. నీకు కంపల్సరీ సాయంత్రం నీకు 6,000 రూపాయలు కొడితే ఒక బీరు తాగిపోయమన్నా బీరు తాగిపోతా, కొద్దిగా అర్జెంటుగా ఉన్నది. మాట తప్ప అసలుకి ఎట్లా అంటే ఎట్లా.
మర్చిపోవు కదా మళ్ళా.
లేదన్న, నేను అసలుకే మాట తప్ప అన్న.
సరే సరే, పంపిస్తాను చూసుకో.
సరే అన్న, ఫోన్పే నా నెంబర్కి.
Okay right.
బా దేవుడు కొట్టిన కొట్టిన కదా డైరెక్ట్.
ఇప్పుడు గేమ్ ఎత్తా ఇక. రైట్, ఓకే, అంటే నెక్స్ట్. అరే రామా, ఇది ఏదో దెబ్బ పెట్టేట్టే ఉన్నది కదా. మళ్ళా 10,000 వచ్చినప్పుడే విత్డ్రా కొడితే మంచిగా ఉన్నది. ఇప్పుడు సతీష్ అన్నకు నేను ఎట్లా డబ్బులు ఇవ్వాలి? సాయంత్రం వరకు ఇస్తా, 6,000 రూపాయలు ఇస్తాను మాట ఇచ్చిన, ఎప్పుడు అడగలేదు. ఫస్ట్ టైం ఏం చేసుడు ఎట్లా నాకు ఏం అర్థమవుతుంది, సరిగ్గా పని చేస్తలేదు. ఏ భగవాన్.
ఏమరా Prem, ఏం చేస్తాను?
ఏం లేదు అన్న.
తిన్నావా అన్నం తిన్నావా?
నిన్న పొద్దున టిఫిన్ చేసిన కదా.
మరి ఎక్కడ కూర్చున్నావు?
కూర్చో అన్న నువ్వు.
ఏ ఎందుకని? కూర్చుంటా కూర్చుంటా.
సతీష్ అన్నను ఇక జర గేమ్ ఉందని 5,000 రూపాయలు అప్పు అడిగినా, నీతో పర్సనల్గా మాట్లాడతాను. 5 రూపాయలు అప్పు అడిగినా 60 రూపాయలు ఇస్తా అని చెప్పి. మనకు రెగ్యులర్గా ఒకదాం మత్తే ఒకదాం పోతాయి అట్లా. కాకపోతే ఇలా కొత్తగా ఇన్స్టాల్ చేసిన గేమ్ వచ్చినాయి, 10,000 వచ్చినాయి మళ్ళా.
మళ్ళీ
పోయినాయి. ఇప్పుడు అన్నకు 6,000 రూపాయలు ఇస్తాను, ఎట్లా ఇవ్వాలో నాకు ఏం అర్థమవుతలేదు. పిచ్చి ఎత్తాను, నాకు నేను పని చేస్తలేదు. ఏం చేయాలో నాకు ఏం అర్థమవుతలేదు అన్న, నాకు పిచ్చలు ఎత్తాను. ఇటు చూస్తేమో ఏ బాకీ, ఇటు చూస్తేమో ఏ బాకీ. అడిగినందుకు మాట మీకు కొట్టిన 60 రూపాయలు కొడతాను. ఇప్పుడు సాయంత్రం నేను ఎట్లా అడ్జస్ట్మెంట్ చేయాలి నేను?
అదే ఇవాళ కూడా రాకేష్ గేమ్ ఆడిండు, 2000 అయిన ఆటలు బియ్యం మొత్తం ఏమన్నా వాళ్ళే 2000 కొట్టుకొని పోతాను, ఇంటికి పోతాను.
అన్న వచ్చేటి అన్న, నాకు సమ్ వచ్చినాయి 10,000 వస్తేనే నేను ఓడగొట్టుకున్నా. అసలు వచ్చినప్పుడు విత్డ్రా చేస్తే మంచిగా ఉండు, ఈ బావతో నాకు ఉండకపోవు. నాకు 4,000 మీరు నాకు 6,000 పోవు.
అదే ఇప్పుడు వెళ్ళిపోయింది రాకేష్ గారికి 2000 బియ్యం మొత్తం ఏమంటే ఇప్పుడు ఏం చేస్తారు? మన బియ్యం మొత్తం ఇంటికి పోయింది వాపస్.
నేను సాయంత్రం ఎట్లన్నా కట్టాలా ఏంటి, నాకు అదే బాధ అయింది లంచి.
అయినా ఎందుకు ఆడతారా ఈ బెట్టింగ్ గిట్టింగ్?
వస్తాయి అన్న, చేసిన కదా అంతే ఈ డబ్బులు రామని బాబు.
ఏమొస్తారా అన్ని ఊరుకుంటాను నేను. అయినా ఎందుకురా ఈ గేమ్లు ఆడుకుంటా ఉంటారు, పణాలు తీసుకుంటారు
లేదన్న, వచ్చినాయి అన్న 10,000 వస్తేనే నేను విత్డ్రా కొడదామనేసరికి మళ్ళీ ఒక్క గేమ్ ఎత్తే 15,000 అయింది అనుకో, మరొక 10,000 మిగిలితే అన్నకు 6,000 రూపాయలు కొడదామనే సంగతికి చేసే తర్వాత మొత్తం.
ఇట్లా వేరే వేరే లాస్ అవుతారు, చచ్చిపోతారు. పేపర్లో టీవీలలో వస్తుంది. ఆటలు అట్లుంటారా బాబు? ఆడినామనుకో అన్ని ఉన్నాయని అమ్ముకుంటా అయిపోతాయి.
లేదన్నా, నేను ఇలా చేసి చేసి ఉన్నా అన్న. ఇది మళ్ళీ న్యూ గేమ్, ఇలా కొత్త అకౌంట్ ఓపెన్ చేసి మళ్ళీ చేసిన అన్న.
అన్నీ ఒకటే నీ గేమ్, పాత గేములు. పేపర్లు కాస్తుంది, చచ్చిపోయి ఊరేసుకొని వస్తారు, అన్ని ఉన్నాయి నమ్ముకుంటారు.
పాత అకౌంట్ కొత్త అకౌంట్ ఓపెన్ చేసి చేసిన గేమ్.
ఈ గేమ్ల కోసం అప్లై చేసి ఆడతారు. ఐదు రేటు పోయి ఎట్లా ఆడతావు? మీరు మారారా మీరు? వేస్ట్.
అట్లా కాదన్న, వస్తుందని నమ్మకం కొద్ది అన్న.
అందరి పోయి. అదే ఇటు.
ఎట్లేదన్నా 1:2 రేషియో.
మళ్ళీ గేమ్ ఆడతాం. సే మీరు మారరా మీరు? హే, యువతకు రాకేష్ 2000 పోయినాయి, ప్రియాంక 10,000 పోయినాయి. ఎందుకు ఆడతారు గేమ్లు? అర్థమైతలేదు. ఇన్వెస్ట్ చేయి. అట్లా అడగ గేమ్లన్నీ పైసలన్నీ వేస్ట్ చేసుకోకు ఎందుకు?
నీకు తెలియదు ఆగన్నా.
అరే చెప్తారా youvatha ఎందుకే?